రేపే మార్గశిర పౌర్ణమి. మార్గశిర పౌర్ణమికే koralapournami అనే పేరు. ఇది ఆదివారంతో కలిసి రావడం చాలా విశేషం. ఇలా 58 సంవత్సరాల తరువాత వస్తుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. అంతేకాదు, ఈరోజే దత్తాత్రేయ స్వామివారి జయంతిని మరియు అన్నపూర్ణాదేవి జయంతిని జరుపుకుంటారు. అయితే ఇన్ని పర్వదినాలు కలిసి వచ్చిన ఈ పౌర్ణమి రోజున పొరపాటున కూడా ఇంట్లోని ఆడవారు ఈ కూరను వండకూడదు. ఈరోజు ఎవరు కూడా ఈ కూర తినకూడదు. కాదని ఈరోజు ఈ కూరను వండినా లేదా తిన్నా ఇంట్లో పైసా కూడా మిగలదు. అప్పుల పాలైపోతారు. ఆర్థిక సమస్యల్లో కూరుకుపోతారు. 7 జన్మల దరిద్రం పడుతుంది. కోరి కష్టాలు తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కనుక ఈరోజు ఆడవారు ఎవరూ కూడా ఈ కూరను వండవద్దు. అలాగే కాదని తింటే పరమ దరిద్రం కలుగుతుంది. త్రిమూర్తుల ఆగ్రహానికి గురవుతారు. నరకానికి పోతారు. నరక బాధలు అనుభవించాల్సి వస్తుంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మరి ఈ పౌర్ణమి రోజున తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. ఇక ఎంతో పవిత్రమైన ఈ koralapournami రోజు పొరపాటున కూడా ఇంట్లో దొండకాయ కూరను మరియు క్యారెట్ కూరను వండకూడదు. ఈరోజు ఎవరు ఈ కూరలు తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా దొండకాయను మరియు క్యారెట్ను తినకూడదు. కూరల రూపంలో కావచ్చు, ఫ్రైల రూపంలో కావచ్చు, పచ్చడి రూపంలో కావచ్చు, ఇలా ఏ రూపంలోనూ కూడా దొండకాయను క్యారెట్ను తినకూడదు. కొంతమంది క్యారెట్ను పప్పు చారులో, సాంబార్లో వేసుకొని తింటారు. ఇంకొంతమంది పచ్చడి రూపంలో క్యారెట్ను తింటారు. అలాగే పచ్చి క్యారెట్ను తినేస్తారు. కానీ ఈ ఒక్కరోజు ఏ రూపంలోనూ కూడా క్యారెట్ను మరియు దొండకాయను తినవద్దని, కాదని తింటే ఈరోజు దొండకాయను లేదా క్యారెట్ను తింటే తెలివితేటలు తగ్గిపోతాయి, బుద్ధి మందగిస్తుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి, అప్పుల పాలైపోతారు, చేతిలో పైసా కూడా మిగలదు, ఆర్థిక సమస్యల్లో కూరుకుపోతారు. కోరి కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కనుక ఈరోజు ఆడవారు ఇంట్లో దొండకాయ కూరను మరియు క్యారెట్ను వండవద్దు. అలాగే ఎవరూ కూడా ఈరోజు ఈ కూరలను తినవద్దు. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే మాంసము, గుడ్లు, చేపలు, రొయ్యలు, పీతలు ఇలాంటివి ఏమీ కూడా ఈరోజు అసలు తినకూడదు. లేనిపోని సమస్యలు వస్తాయి. ఈ పౌర్ణమి ఆదివారంతో కలిసి వచ్చింది. మామూలుగా అయితే ఆదివారం అనేది సెలవు రోజు కనుక ఆదివారం రాగానే అందరూ బజారులో చికెన్ షాపులకు లేదా మటన్ షాపులకు వెళ్ళి, చేపల మార్కెట్కు వెళ్ళి మాంసము కానీ, చేపలు కానీ, రొయ్యలు కానీ ఇలా ఏదో ఒకటి తెచ్చుకొని నాన్ వెజ్ వండుకొని తినేస్తారు. మామూలు ఆదివారాలు ఇలా చేస్తే పర్వాలేదు, కానీ మామూలు ఆదివారాలలో నాన్ వెజ్ తిన్నా పర్వాలేదు, తప్పులేదు. కానీ ఆదివారం పౌర్ణమితో కలిసి వచ్చింది కనుక ఈరోజు నాన్ వెజ్ ఏమీ కూడా తినకూడదు. మాంసం, చేపలు, రొయ్యలు, పీతలు ఇవేమీ కూడా తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఈరోజు ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినకూడదు. Chicken, noodles, chicken fry, Manchuria, chicken pakodi, పిజ్జాలు, బర్గర్లు ఇలా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినకూడదు. కాదని తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది. త్రిమూర్తుల ఆగ్రహానికి గురి అవుతారు, నరకానికి పోతారు అని శాస్త్రాల్లో ఉంది. అంతేకాదు, ఈరోజు నాన్ వెజ్ తింటే ఆరోగ్యం పాడవుతుందని ఆయుర్వేదం కూడా చెప్తుంది. కనుక ఈరోజు ఎవరూ కూడా నాన్ వెజ్ తినవద్దు. అలాగే దొండకాయను, క్యారెట్ను, నాన్ వెజ్ ఈ మూడింటిని ఈరోజు తినకూడదు. కాదని తింటే మాత్రం తర్వాత మీరే కష్టాలను అనుభవిస్తారు, నరకాన్ని అనుభవిస్తారు. కూరల రూపంలోనే కాదు, ఈరోజు ఏ రూపంలోనూ కూడా ఈ పదార్థాలు తినవద్దు. కోరి కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా ఈ koralapournami రోజు ఈ పదార్థాలు తినకుండా జాగ్రత్తగా ఉండండి.